Hi, this is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. నేను ఈరోజు పెరుగు పచ్చడి చూపిస్తాను. అది పీనట్స్ పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దానికోసం పాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ధనియాలు, వేరుశనగ పప్పులు అండ్ కొంచెం పచ్చిమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఒక 3 గార్లిక్ వేసుకొని అవి చక్కగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ మనము జీలకర్ర పోపు వేసేసుకొని ఆ పోపులో కొంచెం కర్రీ లీవ్స్, ఆనియను అండ్ కొంచెం పసుపు వేసుకొని చక్కగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది పౌడర్ లాగా చేసేసుకొని అది ఆనియన్స్లో వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి ఒక 3 మినిట్స్. తర్వాత ఒక పెరుగు తీసుకొని మనము ఒక బౌల్లోకి దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్ ఫ్రై అయిపోయిన దాన్ని ఆ పెరుగు పచ్చడిలోకి ఆ పెరుగులోకి వేసేసుకొని చక్కగా మనం వేడివేడి అన్నంలోకి తిన్నామంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.